పట్టుకున్న వాళ్ళంతా దేవుని బిడ్డలు కాదు. బాప్తిసం పొందిన వాళ్ళంతా దేవుని బిడ్డలు కాదు. దేవుని బిడ్డలు ఎవరంటే ఇదిగో బాప్తిస్మంలో పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో బతికే వాళ్ళు మాత్రమే దేవుని బిడ్డలు. ఎలా తెలుస్తుందయ్యా వాళ్ళు దేవుని బిడ్డలో వాళ్ళు దేవుని బిడ్డలు కాదో అవునో ఎలా తెలుస్తుంది? వారి ప్రవర్తనలో తెలుస్తుంది, వారి మాటలో తెలుస్తుంది, వారి జీవితంలో తెలుస్తుంది. మన జీవితంలో మనం దేవుని బిడ్డలమో కామో తెలిసిపోతుంది. లోకస్తుడు అప్పుడే గుర్తుపడతాడు. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, దేవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వ్యక్తులుగా ముగ్గురాళ్ళు, కానీ వారి తత్వం మాత్రము వారి తత్వము ఒకటే, వారి మనస్సు ఒకటే, వారి స్వభావం ఒకటే. వారు దేవత్వంలో, నిత్యత్వంలో, స్వరూపంలో సమానమై ఉన్నారు వాళ్ళు. ఈ రోజున పరిశుద్ధాత్మ కలిగిన వాళ్ళు మాత్రమే దేవుని బిడ్డలు. యేసు ప్రభు రెండవసారి ప్రత్యక్షమవుతాడు కదా, ప్రత్యక్షమైనప్పుడు ఎవరైతే ఆత్మ కలిగి ఉంటారో వారికి మాత్రమే పరలోకాన్ని తీసుకెళ్తాడు. ఆత్మ లేని వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. మనలో ఎంతమందిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడో, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనడానికి రుజువేంటి? నాలో ఉన్నాడయా ఉంటే రుజువు, రుజువేంటి? ఉన్నాడు అనడానికి రుజువేంటి? రుజువు ఏంటంటే నీ ప్రాచీన స్వభావము నువ్వు సిలువేసి ఉంటావు. నీ పాత బుద్ధి ఇక మీదట ఉంటుంది, నీకు నూతన స్వభావం ఉంటుంది. పరిశుద్ధాత్మ నీలో ఉంటే శరీరానుసారంగా బతకవు. ఎలా బతుకుతావు? ఆత్మానుసారంగా బతుకుతావు. వాక్యం చెప్పినట్లు జరిగిస్తావు, వాక్యానికి వ్యతిరేకంగా చెయ్యవు. వాక్యానికి వ్యతిరేకంగా చేసేవాడు, పాత బుద్ధితో అలాగే బతికేవాడు, ఆత్మ నడిపింపు లేకుండా శరీరానుసారంగా బతికేవాడు, వీళ్ళందరికీ పరిశుద్ధాత్మ లేదు లేదు. ఆయన ఆత్మ లేనివాడు ఆయన వాడు కాదు కాదు. కాబట్టి పరిశుద్ధాత్మతో సత్సంబంధాలు ఉండాలా. బాప్తిసం పొందినప్పుడు దేవుడు అనుగ్రహించే వరము పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు, దుఃఖపడతాడు. ఎప్పుడు దుఃఖపడతాడు? నువ్వెప్పుడైతే బూతులాడుతున్నావో, నువ్వెప్పుడైతే శరీర సంబంధంగా ఆలోచన చేస్తున్నావో, నువ్వెప్పుడైతే భూ సంబంధంగా ప్రవర్తిస్తున్నావో అప్పుడు పరిశుద్ధాత్మ నీలో ఉండి దుఃఖపడతాడు, బోరున ఏడుస్తాడు. పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి అన్నాడు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయంలో ఈ మాట రాయబడింది. పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి.